ప్యారిస్ ఒలింపిక్స్ జరుగుతున్న స- తరుణంలో విశాఖ క్రీడా సంఘాలు, విశాఖలో ఉండే క్రీడా ఆణిముత్యాలు అందరూ కలిపి ఈరోజు వారికి సంఘీభావం తెలుపుతూ ఒక పెద్ద కంటింజెంట్ కంట్రీ నుంచి నూట పదిహేడు మంది కంటింజెంట్ వెళ్ళి పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. వారందరూ కూడా కంట్రీకి, మన భారతదేశానికి ఖ్యాతి తీసుకురావాలని అత్యున్నతమైనటువంటి ఈ క్రీడా పోటీలు, ఒలింపిక్స్ అనేటువంటిది ప్రపంచ స్థాయిలో జరిగేటువంటి పోటీలు. ప్రతి ఒక్కరూ కూడా ఒక క్రీడాకారులకు తయారయ్యే ప్రతి ఒక్కరికి ఒక ఎయిమ్ ఉంటుంది. ఒలింపిక్స్ అనేటువంటిది ఒక డ్రీమ్, ఆ నెరవేర్చుకోవాలనేటువంటి తాపత్రయం ప్రతి క్రీడాకారులు ఉంటుంది. అలాంటి ఒక క్రీడా సంబరాలు నాలుగేళ్లకోసారి ప్రపంచంలో జరిగేటువంటి ఈ క్రీడా సంబరాలకి మన భారత ప్రాతినిధ్యం వహించేటువంటి ప్రతి ఒక్కరికి చీరప్ చేయడానికి, వారికి బెస్ట్ ఆఫ్ లక్ చెప్పడానికి the Olympic association ఈరోజు ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం. విశాఖపట్నంలో ఈసారి ప్రత్యేకత, విశాఖపట్నం అమ్మాయి యర్రాజీ జ్యోతి కూడా హండ్రెడ్ మీటర్స్ హడిల్స్లో పార్టిసిపేట్ చేస్తూ ఉంది. ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా పార్టిసిపేషన్ ఏడుగురు పార్టిసిపేట్ చేయటం, అందులో గతంలోనే ఉన్నటువంటి సింధు కానివ్వండి, సాత్విక్ కానివ్వండి షటిల్ బ్యాడ్మింటన్ నుంచి, అలాగే జ్యోతిక అథ్లెటిక్స్ కానివ్వండి. ఏది ఏమైనా ఓవరాల్గా ఒక ఒక మంచి పండుగ వాతావరణంలో ఏదైనా క్రీడా స్ఫూర్తి నెలకొనాలంటే ఇలాంటి అకేషన్లో మనకి మన నుంచి పా- ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వారికి అందరికీ కూడా మేమంతా కంట్రీ అంతా మీ వెంట ఉన్నామనేటువంటి స్ఫూర్తిని ఇవ్వటానికి ఈరోజు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ, స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కానీ ఈరోజు ఒక చి- ఒక పిలుపునిచ్చింది.